ఇక పెయ్యి అలవకుండా పైసలు సంపాదిస్తారు నడుమా. ఇక సైబర్ నేరగాళ్ళు ఒక దిక్కైతే ఇంకొంతమంది ఆన్లైన్లో బెట్టింగ్లు పెట్టి జనాలకు ఓలేసి పైసలు గుంజే ఉపాయం చేస్తాండ్రు. అయితే ఈ యాప్లను ప్రచారం చేసేందుకు చిన్న చిన్న సెలబ్రిటీలు కూడా తయారయ్యారు కదా. అగో గసంటోళ్ళ కోసమే గీ ముచ్చట అన్నట్టు.
గీ మధ్య యూట్యూబ్లల్లా ఇన్స్టాగ్రామ్లల్లా వీడియోలు చేసి పెడితే లక్షలల్లా వేలల్లా లైకులు సబ్స్క్రైబులు చేసుకుంటా మస్తు మంది జనాలు అయితే ఫాలో అవుతున్నారు, కామెంట్లు కూడా పెడుతున్నారు. గంతమంది వాళ్ళకు అభిమానులు అయినాక గాళ్ళు చేసే పనులు ఎట్లుంటాయో తెలుసా? బెట్టింగ్ యాప్లని గవేవో పనికిరాని వెబ్సైట్ల గురించి ప్రచారం అయితే కొనసాగిస్తారు. ఇక ఎందుకంటే అవి చేస్తే ఇంకా మస్తు పైసలు వస్తాయి కాబట్టి. గట్లా వీళ్ళు బెట్టింగ్ యాప్ల గురించి చెప్తే మస్తు మంది గట్ల నమ్మి పైసలు పెట్టి లాస్ అయ్యి ఆత్మహత్యలు చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఒక్కసారి వైజాగ్ సిటీ పోలీసు గీ ఎస్బి బగ్జీ సార్ చెప్పేది నువ్వు మీకే అర్థమవుతుంది.
కన్స్టెంట్ నిఘా పెట్టాము సోషల్ మీడియా మీద. ఎవరైనా ఇటువంటి వీడియోస్ పెడితే మేము ఇలాగే కేసు కట్టి చర్య తీసుకుంటాం, చట్టపరమైన చర్య తీసుకుంటాం. పబ్లిక్కి కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం, మీ నాలెడ్జ్లో ఇటువంటి వీడియోస్ ఉంటే online betting app, cricket betting app promote చేస్తున్న ఎవరైనా వీడియోస్ పోస్ట్ చేస్తే మా దృష్టికి తీసుకురండి. ఎందుకంటే వీళ్ళు ఇన్ఫ్లుయెన్సర్స్, వాళ్ళు సమాజంలో మంచి పని చేయడానికి ప్రయత్నం చేయాలి, కానీ సమాజంలో ఇటువంటి మహమ్మారి లాంటి క్రికెట్ బెట్టింగ్ ప్రోత్సహిస్తే ఎటువంటి పరిస్థితుల్లో సహించేది లేదు.
అంతేకాదు చాలా మంది బెట్టింగ్ యాప్లు నకిలీ ఉద్యోగ ప్రకటనలు కూడా ప్రచారం చేస్తుర్రంట. యూట్యూబ్లల్లా ఇన్స్టాగ్రామ్లల్లా కామెడీ వీడియోలు చేసి ఇంటర్వ్యూలు ఏవో చేసి ఫాలోవర్స్ మంచిగా పెంచుకొని ఇన్ఫ్లుయెన్సర్ అని పేరు పెట్టుకొని వీడియోలు చేసుకుంటూ ఉంటారు. అయితే ఇలా కంటెంట్ ఎక్కువ మంది చూసి నచ్చుకుంటారు. అంతవరకు అయితే బానే ఉంది. కానీ వీళ్ళు తర్వాత ఏం చేస్తారంటే డబ్బుకు ఆశపడి బెట్టింగ్ యాప్లు ఇంకా వేరే వెబ్సైట్లకు అడ్వర్టైజ్మెంట్ ఇస్తారు. గా చూసి మనోళ్ళు కూడా నమ్మి పోతే ఏముంటది, అంతా మోసమే జరుగుతుందాడ. వీడియో చూసినాక గీ బయోలో ఉన్న లింకుని క్లిక్ చేయరని చెప్తారు. కథం గా లింక్ క్లిక్ చేసినామనుకో మన ఫోన్లో ఉన్న సమాచారం మొత్తం గా సైబర్ క్రైమ్ వాళ్ళకు పోతుంది. ఇక మీకు ఉద్యోగాలు ఇస్తాం, వర్క్ ఫ్రమ్ హోమ్ ఇస్తాం, రోజుకు 10 లక్షలు ఇస్తాం, 20 లక్షలు ఇస్తాం అని చెప్పేసి ఏవో మస్తు మాటలు చెప్తారు. ఎస్బి బగ్జీ సార్ అయితే చాలా స్ట్రిక్ట్ గా చెప్పిండు, ఆన్లైన్ బెట్టింగ్ యాప్లు గినంగా ప్రచారం చేస్తే వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటామని, సమాజాన్ని మంచిగా చేయకపోయినా పర్లేదు కానీ గిట్లా సొసైటీని చెడుతో పట్టించే ప్రయత్నాలు అయితే ఏకుర్రి అని చెప్తున్నాడు సారు. YouTuber Nani అని ఉన్నాడు కదా, అదే సముద్రంలో అన్న అప్పుడప్పుడు చేపలు పట్టడానికి పోయినప్పుడు వీడియోలు పెడుతుంటాడు, మంచిగా అనిపిస్తాయి. అన్న కూడా ఈ మధ్య ఓ బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేసిండు, కానీ నా తప్పైందని చెప్పేసి మళ్ళీ మీడియాకి అందరికీ క్షమాపణ చెప్పిండు. ఇక మీద ఇసోటి అయితే ఏనని చెప్పిండు మంచిగానే. ఓసారి అన్న చెప్పేది నువ్వు మీకే అర్థమవుతుంది.